ఇలా చెప్తుంటారు, అన్ని గ్రంథాల్లో ఒకే మాట ఉందని. అది పూర్తిగా తప్పు. అస్సలు లేదు. వాటిలో చాలా మట్టుకు కథలు, నమ్మకాలు మరియు విశ్వాసాలతో నిండున్న గ్రంథాలే ఉన్నాయి. వాటిలో ఒకే రకమైన మాటలు ఎక్కడున్నాయి? ఒకదానికి ఒకటి చాలా విరుద్ధంగా ఉన్నాయి. కాబట్టి గొడవలు జరగడం ఖాయం. ఒకరు తూర్పు వైపున ప్రార్థన చేస్తే ఇంకొకడు పడమర వైపున చేస్తున్నాడు. ఒకడు మాలను ఇలా తిప్పుతుంటే ఇంకొకడు అలా తిప్పుతున్నాడు. ఒకడు నీటిని అలా వదిలితే ఇంకొకడు ఇలా వదులుతున్నాడు. ఇది ఎలా ఉందంటే, అన్ని సినిమాలు ఆపేయండి, ఎందుకంటే నా సినిమా రిలీజ్ అవుతుంది కాబట్టి అదే సూపర్ హిట్ కావాలి. అందరి దుకాణాలు మూసేయండి, నా దుకాణం మాత్రమే నడవాలి అన్నట్టు. ఇది వినే ఉంటారు, అంటే అన్ని గ్రంథాల్లో ఒకటే మాట రాసుందని. ఇది పూర్తిగా తప్పు. ఇలా అసలు లేదు. వాటిలో చాలా మట్టున కథలు, నమ్మకాలు, విశ్వాసాల గ్రంథాలే ఉన్నాయి. వాటిలో ఒకే రకమైన మాటలు ఎక్కడ ఉన్నాయి? పూర్తి విరుద్ధంగా ఉన్నాయి. కాబట్టి గొడవలు జరగడమైతే ఖాయం.
సార్, నా ప్రశ్న ఏంటంటే, మనం గీత గురించి మాట్లాడుతున్నప్పుడు మనం వింటుంటాం కదా, కృష్ణుడు కూడా అర్జునుడితో ఇలా అనడం, అర్జున నువ్వు చేస్తున్నది సరైనదే, దీనికోసం నీ సోదరులను చంపాల్సి వచ్చినా వెనుదిరగవద్దు, ఎందుకంటే ఇది ధర్మయుద్ధం, అంటే ధర్మానికి తోడుగా నిలబడుతున్నావు కనుక అది సమంజసమే అని. కానీ నేను ఈ విషయాన్ని నా లాజికల్ మైండ్లో రిలేట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాను. అంటే మిలిటెంట్లను ఎవరైతే ట్రైన్ చేస్తారో, ఉదాహరణకి ముస్లిం మిలిటెంట్లు, ఒక విధంగా వాళ్లకు కూడా ఇలానే నేర్పిస్తారు కదా, మీరు చేస్తుందంతా ధర్మం కోసమే, మీ ధర్మానికి చెందని వారు అధర్ములు, వాళ్లను అంతం చేయండి అని.
మన ధర్మం అంటూ ఏదైనా ఉంటుందా? అసలు ధర్మం అంటే ఏమిటి? మన ధర్మం అంటూ ఏది ఉండదు. ఇవి ఒకటో ధర్మం. 5, 10 ధర్మాలు అనడానికి. బిలీఫ్ ఇంకా ధర్మం మధ్య తేడా ఉందా లేదా? మీరు ఈరోజు సెషన్ను చాలా జాగ్రత్తగా వినలేదు కదా? ఆయన మరీ మరీ చెప్తూ వచ్చారు. ఏంటది? అహంకార విమూఢాత్మ కర్త అహం ఇతి మన్యతే అని. అహంకారం బిలీఫ్స్ పై జీవిస్తుంది. బిలీఫ్స్లను ధర్మం అనరు. ధర్మం అన్వేషణ నుండి వస్తుంది. ఇక ఓ చోట ఓ మిలిటెంట్ ఉన్నాడు. అతను తన నమ్మకాల కోసం ఎవరో ఒకరిని చంపుతున్నాడు. ఎందుకంటే అతని దృష్టిలో వాళ్ళు తప్పుడు మనుషులు, వాళ్ళు నా నమ్మకాల్ని అనుసరించడం లేదు, నా నమ్మకాల్ని కాహానిలను నమ్మని వారందరూ చెడ్డవాళ్లే అని అనుకోవడం. ఒకవేళ నువ్వు నా కథల్ని నమ్మితే మంచివాడివి, నా కథల్ని నమ్మట్లేదంటే నువ్వు చెడ్డవాడివి. ఇదే కదా జరుగుతున్నది. కథలు ఉండే చోట ఇదే అతిపెద్ద సమస్య. ఒకరి కథతో మరొకరి కథకు ఎప్పటికీ పోలిక ఉండదు. ఒకరి కథ నిజమైతే మరొకరి కథ అబద్ధంగా మారిపోతుంది. ఇక రెండవ వ్యక్తి తన కథ అబద్ధమని తెలియనప్పుడు ఎలా సహించగలడు? అందుకే వాళ్ళు కొట్టుకు చస్తారు. ధర్మం అనేది కథ కాదు. ఇది అతని కథ, అది అతని రెండో కథ. ఇక అతను ఇది తీసుకున్నాడు. ఇంకా మీ ముందు ఒక హవామహల్ కట్టేశాడు. ఒకడు ఆ హవామహల్లో నివసిస్తున్నాడు, ఇంకొకడు ఆకాశంలో కోటను కట్టుకుని ఉంటున్నాడు. ఇప్పుడు హవామహల్కి ఆకాశంలో ఉన్న కోట మధ్య యుద్ధం నడుస్తోంది. పునాదులు లేవు, కానీ కొట్టుకు చస్తున్నారు.
ఇదే కదా జరుగుతోంది. ఒకవైపు ఒకడు అంటాడు, మా వారు ఉన్నారే, ఆయనే గోడ్కి ఫేవరెట్ అని. ఇంకొకడు అంటాడు, ఛీ, నీ వాడేంటి, అసలైన వాళ్ళు మా వాళ్ళు. మీరిద్దరూ ఈ మాటను గోడ్ని అడిగి చెబుతున్నారా? ఇదంతా మీరు అల్లిన కథే, మీ నుండి వచ్చిన కహానీలే. మీరు ఆ కథలను పట్టుకొని చేతులు జోడించడం మొదలెడతారు. ఇంకా మోకాళ్లపై కూర్చుంటారు. మీరు చెప్పే ప్రతి మాట వెనుక ఆధారం ఏముంది? ఒక నమ్మకమే కదా. అంటే ఈ మాటలేవైతే ఉన్నాయో వాటిని దేవుడు చెప్పాడని. ఇదే కదా మీ నమ్మకం. ఇక ఎవరో ఒకరి నమ్మకం తప్పు అవడం ఖాయం. లేదంటే 50 దేవుళ్ళు ఉండొచ్చు. 50 నోళ్లతో 50 రకాల మాటలు చెప్పారేమో. ఒకరికి ఒక మాట చెప్పి గొడవలు జరగాలనే ఉద్దేశంతో ఇంకొకరికి ఇంకో మాట చెప్పి ఉండొచ్చు. బాగా గజిబిజి టైపు దేవుడిలా ఉన్నాడే, 50 మందితో 50 రకాల మాటలు మాట్లాడుతున్నాడు, ఇరు వర్గాలు గొడవ పడేలా చేస్తున్నాడు. లేదా 50 దేవుళ్ళు ఉండొచ్చు, వాళ్లలో వాళ్లకే పడట్లేదేమో. ఒక దేవుడే ఉంటే ఒకే రకమైన మాట చెప్పేవాడు ఇన్ని రకాలుగా ఎలా చెప్పాడు? అవి కూడా పరస్పర విరుద్ధమైన మాటలు, ఒకదానికొకటి అస్సలు పోలికలేని మాటలు. అన్ని గ్రంథాల్లో ఒకే మాట ఉందని చెప్తూ ఉంటారు కదా, అది పూర్తిగా తప్పు. అలా అసలు లేదు. చాలా మట్టుకు కథలు, కహానీలు, నమ్మకాలతో నిండి ఉన్న గ్రంథాలే ఉన్నాయి. ఒకే రకమైన మాట ఎక్కడుంది వాటిలో? పూర్తి విరుద్ధమైన మాటలున్నాయి. కాబట్టి గొడవలు తలెత్తడం ఖాయం. చాలామంది బుద్ధిజీవులు ఇదే చెబుతుంటారు, ధర్మం అనేది గొడవలకు వివాదాలకు ప్రధాన కారణాల్లో ఒకటని. మీరు దేన్నైతే ధర్మం అంటారో దాంట్లో ఏం వస్తుంది? దీంట్లో ముందుగా వచ్చేది ఒక బిలీఫ్ సిస్టమే కదా. ఇంకా ఒక వ్యక్తి వస్తాడు, ఆ వ్యక్తిని మీరు ఫౌండర్ అంటారు. ఇక ఒక వ్యక్తి మరియు ఇంకొక వ్యక్తి వేర్వేరుగా ఉంటారు కదా. ఈ వ్యక్తి పట్ల ఉన్న నమ్మకం మరొకరి పట్ల ఎలా ఉండగలదు? అందుకే వేదాంతం మీకు ఏ ఒక్క వ్యక్తి పట్ల నమ్మకం పెట్టుకోమని చెప్పదు. అసలు ఉండకూడదు. ఎక్కడైతే సాకారమైన వ్యక్తిపై నిష్ఠ ఉంటుందో అక్కడ గొడవలు జరుగుతాయి. అందుకే ఎక్కడైతే సాకారం ఇంకా సగుణం కూడిన భక్తి జరుగుతోందో అక్కడ మూఢత్వం రావడం ఖాయం. ఇంకా అక్కడ ఇతరులను తక్కువగా చేసి చూడడం జరుగుతుంది. మీరు మీ చుట్టూ పక్కల చూస్తే మీకే తెలుస్తుంది, ఇదంతా ధర్మం ఇంకా మతం దగ్గరే ఆగిపోదు, ప్రతి దాంట్లో ఇదే నడుస్తుందని. ఎక్కడైతే సాకారం నడుస్తుందో అక్కడ సరిహద్దులు ఏర్పడతాయి. ఇక సరిహద్దు మొదలైతే అక్కడ నుంచే పోరు జరుగుతుంది.
ఇది కేవలం ఒక మతం వాళ్ళు ఇంకో మతం వాళ్లతోనే గొడవ పడతారన్న విషయం కాదు. మీరు సనాతన ధర్మాన్నే చూస్తే అక్కడ వైష్ణవులు ఇంకా శైవుల మధ్య పడేది కాదు. వైష్ణవులు ఏదో ఒక రకంగా శివుడిని దూషిస్తూ ఉండేవారు. వారు శివుని నిందించడం, ఇంకా ఇదంతా ఇంతటితో ఆగిపోదు. వైష్ణవులలోనూ రామభక్తులు మరియు కృష్ణ భక్తుల మధ్య కూడా మనస్పర్ధాలు వస్తూ ఉంటాయి. ఇక రాముడి వాళ్ళు కృష్ణుడి వాళ్లలో కూడా పడట్లేదు. ఎక్కడైతే నమ్మకం ఉంటుందో, ఇంకా ఒక వ్యక్తి ఉంటాడో, చూడండి, మతాలలో ఇదే నడుస్తుంది కదా. మొదట ఒక స్థాపకుడు ఉంటాడు, అదే ఒక వ్యక్తి. తరువాత ఒక బిలీఫ్ సిస్టమ్ వస్తుంది. ఆపై ఒక పవిత్ర గ్రంథం ఉంటుంది, అంటే ఓ బుక్ ఉంటుంది. చివరికి కర్మకాండలు వస్తాయి, అంటే రిచువల్స్. ఇవే విభజనలకు కారణమవుతాయి. వీటి అన్నిట్లోనూ పరస్పర విభేదాలు తప్పవు. ఎందుకంటే మీ రిచువల్స్లలో ఒకదానితో మరొకదానికి పోలికలే ఉండవు. ఒకడు తూర్పు దిశగా తిరిగి ప్రార్థన చేస్తుంటే ఇంకొకడు పడమర దిశగా తిరిగి చేస్తున్నాడు. ఒకడు మాలను ఇలా తిప్పితే ఇంకొకడు అలా తిప్పుతున్నాడు. ఒకడు నీటిని అలా వదిలితే ఇంకొకడు నీటిని ఇలా వదులుతున్నాడు. వీళ్ళందర్నీ ఎలా కలుపుతాం చెప్పు? అసలు కలుపలేం. అందుకే ఇప్పుడు ధర్మం అనేది గొడవలు ఇంకా మనస్పర్ధలుగా మారిపోయింది. నిజంగా ధర్మం మనుషుల్ని ఒక్కటిగా ఎప్పుడు చేయగలగంటే అది వాళ్లను అన్ని విభజనల నుండి దూరంగా తీసుకెళ్లినప్పుడు మాత్రమే. ఆ విభజనలు ఎక్కడ ఉంటాయి? ప్రకృతిలో. కాబట్టి మనిషిని ప్రకృతి నుంచి ఆత్మవైపు తీసుకెళ్లినప్పుడు. అందుకే నేనంటున్నాను, అన్నింట్లో కల్లా వేదాంతం ఒక్కటే నిజమైన ఏకత్వాన్ని చూపించగల మార్గమని. మిగిలినవన్నీ కత్తెరలాంటివి. అందరికీ ఇదే ఉంటుంది, ఎదుటివాడిని ఎలాగోలా ఆపేయాలని. వాళ్ళను ఆపి నువ్వే నడుపుతావు? సరే, అందరినీ ఆపేశామనుకో, ఇప్పుడు నువ్వే నడుపుతావు? సత్యాన్నా? సత్యాన్ని నడిపించడానికి ఇతరుల్ని ఆపుతున్నావా? అయితే స్వాగతం. లేదు, ఇతరులను ఆపేసి మేము మా కథల్ని నడుపుతాం. మిగిలిన కథలన్నిటినీ ఆపేయండి. ఇది ఎలా ఉందంటే, ఏవైతే సినిమాలు వచ్చాయో అన్నింటినీ ఆపేయండి, ఎందుకంటే రిలీజ్ అవుతున్న నా సినిమా సూపర్ హిట్ అవ్వాలి. ఏంటి ఇది? అందరి దుకాణాలు మూసేయండి, ఎందుకంటే నాది నడవాలి. ఏంటి ఇదంతా? నీది కూడా ఒక కథే కదా, నీది ఒక సినిమా కథే కదా. అందులో ఏమైనా వాస్తవం ఉందా? అది కూడా ఒక సినిమా లాంటి కథే. ధర్మమంటే సినిమా కథలపై నడిచేది కాదు. అలా జరిగిందట, తరువాత ఇలా జరిగిందట, మళ్ళీ అలా జరిగిందట, భూమిని చీల్చుకుంటూ ఎవరో వచ్చారట, వాళ్ళు ఏదో అన్నారట, ఇది అయిపోయిందట, అది అయిపోయిందట, కొబ్బరికాయ పడిపోయిందట, ఇసుక ఎగిరిపోయిందట. ఏంటి ఇది? ఇది ధర్మమా?
మీరు సనాతన ధర్మం గురించి ఇలా చెప్పలేరు. దీన్ని ఎవరో ప్రారంభించారని చెప్పగలరా? దాని స్థాపకుడు ఎవరో? అందుకే నేను ఇప్పుడే చెప్పిన విషయాన్ని ప్రింట్ మీడియా వాళ్ళు అడిగినప్పుడు నేను వాళ్ళకి చెప్పాను, ధర్మం అంటేనే సనాతనం, సనాతనం అంటేనే ధర్మమని. మిగతావన్నీ కథలు కహానీలే. చెప్పండి చూద్దాం, సనాతన ధర్మాన్ని ఎవరు ప్రారంభించారు? లేరు కదా. ఎలాంటి ఫౌండర్ లేరు. ఇక్కడ ఏ ఫౌండర్లు లేరు. అందుకే గొడవలు ఇంకా తగాదాల అవకాశాలు తక్కువగా ఉంటాయి. ఇది ఏ వ్యక్తి గురించి కాదు. ఇది పర్సనాలిటీ కల్ట్ లాంటిది కాదు. అంటే ఒక వ్యక్తి ఉన్నాడు, అతనే అన్నీ చేశాడు, ఇక అతనినే పూజిస్తున్నారు. అలాంటప్పుడు ఆ వ్యక్తికి విరుద్ధంగా ఏదైనా చెప్తే చాలా బాధగా ఉంటుంది. ఆ వ్యక్తిని మించి ఏదైనా మాట్లాడితే బాధపడతారు. కానీ ఇక్కడ అలాంటి వ్యక్తి ఎవ్వరూ లేరు. మీరు కృష్ణుడిని అవతారమని అనుకోవచ్చు, కానీ కృష్ణుడు సనాతన ధర్మాన్ని స్థాపించాడని మాత్రం చెప్పలేరు. అలా అనలేరు. ఎలాంటి హోలీ బుక్ లేదు. సార్, మీరు చెప్తూ ఉంటారు వేదాంతమని. వేదాంతంలో హోలీ బుక్స్లే ఉన్నాయి కదా. చూడండి, ఆ హోలీ బుక్స్ ఏమంటాయంటే విషయాన్ని అర్థం చేసుకున్నాక వాటిని కాల్ చేయమంటాయి. వాటిని అవి ఎంతలా ఉపయోగం లేనివి అంటాయంటే అవి చెప్తాయి, ఏ రోజు నువ్వు మేం చెప్పిందాన్ని నిజంగా అర్థం చేసుకుంటావో ఆ రోజు మమ్మల్ని కాకవిష్టలా భావించు అని. కాకవిష్ట అంటే కాకి వేసిన రెట్ట. ధైర్యం ఉందా ఏ పుస్తకానికైనా ఇలా తమ గురించి చెప్పేంత? ఇక్కడ హోలీ బుక్ నేను హోలీని కాదని చెప్తుంది. కాబట్టి నీకు ఏ వ్యక్తి పట్ల విశ్వాసం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఏ పుస్తకాన్ని గుడ్డిగా నమ్మాల్సిన పనిలేదు. అలాగే మీకు ఏ రకమైన కర్మకాండలు లేదా రిచువల్స్లో మునిగిపోయే అవసరం కూడా లేదు. ఇదే వేదాంతమంటే సంపూర్ణ విముక్తి. లేదంటే ధర్మమే బంధనంగా మారుతుంది. మిమ్మల్ని మీ నుండి కూడా విముక్తి చేయలేని పుస్తకం. అది ఎలా విముక్తిని కలిగి ఉంటుంది? ఆ పుస్తకాన్ని అలానే పట్టుకు కూర్చున్నారు.